హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో రవ్వ లడ్డు చేసి చూపించబోతున్నానండి. సాఫ్ట్గా జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు చాలా బాగుంటాయండి. రోజులు గడిచినా గట్టి పడకుండా పాడైపోకుండా ఉండాలంటే ఈ లడ్డూని చిన్న చిన్న టిప్స్ తోటి ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో క్లియర్గా చేసి చూపిస్తాను. మరి ఇప్పుడు ఈ లడ్డు తయారు చేయడం కోసం ఫస్ట్ స్టవ్ పైన కొద్దిగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ జీడిపప్పు కిస్మిసే తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే బాదం పిస్తాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటన్నిటిని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఇదే నేతిలోకి 2 కప్పుల ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వని కూడా అంటారండి. ఈ రవ్వని 2 కప్పులు వేసుకోవాలి. వేసుకొని సన్నటి మంట పైన ఈ రవ్వనంతా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వను మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో మనకి లడ్డు టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. మనం నేతిలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి మంచి అరోమా అనేది వస్తూ ఉండిద్ది ఈ రవ్వను ఫ్రై చేసుకునేటప్పుడు. రవ్వ ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ముందే నేను ఇక్కడ ఒక చిప్ప పచ్చి కొబ్బరిని తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన ఈ కొబ్బరి అంతా కూడా రవ్వలో వేసుకోవాలి. మీరు కావాలంటే తురుము పట్టుకొని అయినా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరిని తురుము పడతారు కదా, అలా తురుము పట్టి అయినా సరే వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిలో పాలు ఎక్కువగా ఉంటాయి కదా, మనం మిక్సీ పడితే ఇంకాస్త ముద్దలాగా తయారైద్ది. డైరెక్ట్గా మనం రవ్వలో ఆ కొబ్బరి వేసామంటే కాస్త ఉండలు కట్టినట్టు ఉండిద్ది. కానీ ఒక 2-3 నిమిషాల పాటు సన్నటి మంటపైనే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే అందులో నీరంతా కూడా పోయి పొడి పొడిలాడుతూ ఉండిద్ది. మనకి కొబ్బరి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి బాగా పొడి పొడిలాడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నుంచి 12 నిమిషాల టైం అయితే పట్టిద్దండి ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వటానికి. మనం కొబ్బరిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో మనకి రవ్వ లడ్డు అనేది అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ రవ్వను కొబ్బరి ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేరే ప్లేట్లో తీసుకొని కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1.75 కప్పు పంచదార వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకుంటామో అదే కప్పుతోటి 1.75 కప్పు పంచదార, అలాగే ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలండి. నేను 2 కప్పుల ఉప్మా రవ్వ తీసుకున్నాను కాబట్టి 1.75 కప్పు పంచదార అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిద్ది. స్వీట్ మరి మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే 2 కప్పుల దాకైనా వేసుకోవచ్చు. లేదండి మేము స్వీట్ చాలా తక్కువగా తింటాం అనుకుంటే 1.5 కప్పు అయినా సరే వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే 1.75 కప్పు వేసాను. అలాగే అరకప్పు వాటర్ కూడా పోసుకొని పంచదార అంతా కూడా కరిగిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఉడికించాను. ఉడికించిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి పాకం ఇలాగా ఒక తీగ పాకం వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ రవ్వను కూడా ఈ పాకంలో వేసుకొని పాకంలో ఈ రవ్వ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ రవ్వ అంతా కూడా పాకంలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత కూడా మరొక 2 నిమిషాల పాటు పాకంలో ఉడకనివ్వాలి రవ్వని. రవ్వ పాకం పీల్చుకొని కాస్త దగ్గర పడిద్దండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఒక 5 నిమిషాలు, మరి ఎక్కువసేపు అవసరం లేదు. ఒక 5 నిమిషాల పాటు చల్లారిన తర్వాత ఈ విధంగా కాస్త గట్టిగా అయిద్ది. ఇప్పుడు గరిటెతోటి ఉండలు అనేది లేకుండా పొడి పొడిగా చేసుకోవాలి. ఈ రవ్వనంతా కూడా ఒక్కసారి గరిటెతోటి కలిపామంటే ఈ విధంగా పొడి పొడిగా అయిద్ది. ఈ ప్రాసెస్ అంతా కాస్త మనం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఈ రవ్వ అనేది వేడిగా ఉంటేనే మనం రవ్వ లడ్డు చుట్టగలం. కాస్త చల్లారిందంటే గట్టిగా అయిపోద్దండి. చేతికి నెయ్యి రాసుకొని కావాల్సినంత ఈ మిశ్రమాన్ని తీసుకొని చేతితోటి కాస్త ప్రెస్ చేసుకుంటూ ఇలాగ రవ్వ లడ్డు చుట్టుకోవాలి. ఒకవేళ ఏదన్నా రవ్వ ఆరిపోయి లడ్డు చుట్టడానికి రావటం లేదనుకుంటే ఇందులోకి గోరువెచ్చటి పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలాగ లడ్డూని చుట్టుకోవచ్చండి. పాలను పోస్తే 2-3 రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉండవు అనుకుంటే నీళ్ళను వేడి చేసుకొని కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ రవ్వ మొత్తంలో ఒకేసారి నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా రవ్వలో వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ రవ్వ లడ్డు అనేది చుట్టుకోవచ్చండి.